హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఖరీఫ్ సీజన్లో మనం నారుమడిలో ఏ మందు కొట్టుకోవాలి అంటే, ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా ఏ తెగులు నారుమడిలో అయితే పడద్ది ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఎక్కువగా ఈ ఖరీఫ్ సీజను అంటే ఖరీఫ్ సీజన్ అంటే ఎక్కువగా మే నెల నుంచి అయితే నార్లు అయితే పోస్తారు. జూన్ జూన్లో అయితే నాట్లు అయితే వేస్తారు. అంటే ఎక్కువగా ఎండలు ఎక్కువ అండి ఈ ఖరీఫ్ సీజన్లో. అందుకని ఈ నారుమడిలోనే నారుమడిలో ఎక్కువగా ఈ మైట్స్ మైట్స్ తెగులు అయితే పడద్ది. మైట్స్ తెగులు అంటే మీకైతే పసుపు రంగు ఆకు అయితే ఉంటుందండి కొసన. ఆ పసుపు రంగు ఆకుని ఆకుకి ఎక్కువగా ఆ ఆకుకి మనకి కంటికి కనిపించని నులు పురుగు అయితే ఉంటుందండి. పురుగు అయితే సన్న పురుగు అయితే ఉంటుంది. ఆ పురుగు ఆ ఆకుని తినేసి పసుపు రంగులోకి వచ్చేస్తుంది. పసుపు రంగులోకి వచ్చేసినప్పుడు అది ఆ పైరు గిటక పారిపోద్ది అనమాట. దానికోసం ఏ మందు కొట్టుకోవాలో ఈ మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తాను. మైట్స్ తెగులు అనేది ఇదేను, ఆకు ఇలాగా పసుపు రంగులోగా మారద్దండి. ఫ్రెండ్స్, మన నారుమడిలో కూడా ఈ మైట్స్ తెగులు అయితే ఉంది. మీకైతే చూపిస్తాను ఆ మైట్స్ తెగులు ఎలాగా ఉంటుందో చూడండి. ఇదేనండి మనకి ఈ ఆకంతా సన్న దోమ మాదిరిగా ఉంటుంది అనమాట. మనకు కనిపించదండి అది. ఫ్రెండ్స్, ఆల్రెడీ అయితే నేనైతే ముందైతే నారుమళ్ళు అయితే కొట్టేశాను. ఇప్పుడు ఆ మైట్స్కి ఏ మందు కొట్టుకుంటే ఆ మైట్స్ నివారించుకోవచ్చో మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ ఈ మైట్స్ తెగులికి ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ ఈసీ ఈసీ అయితే పత్తి ముందు కంపెనీ ఏరుగా ఉంటుంది, కానీ కంపెనీలు చాలా కంపెనీలు అయితే ఉంటాయి. కా ఆ కంపెనీలలో మనకి కావాల్సింది ఈ మైట్స్కి ప్రొఫెనోఫాస్. ఈ ప్రొఫెనోఫాస్ కెమికల్ ఉంటే ఏ మందైనా మన నారుమడిలో చల్లుకోవచ్చండి. ఇప్పుడు నాకు తెలిసిన మందు వచ్చేసి పవర్ పవరు తర్వాత వచ్చేసి ప్రెఫిక్స్. దీంట్లో దీంట్లో కూడా ప్రొపనోపాస్ యాభై ఈసీలు అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసి ప్రొఫిస్టార్, దీంట్లో కూడా ప్రొపనోపాస్ యాభై ఈసీ అయితే ఉంటుందండి.
తర్వాత ఇంకా చాలా కంపెనీలు చాలా కంపెనీ మందులు అయితే ఉంటాయి. దాంట్లో మనకు కావాల్సింది మైట్స్కి సంబంధించింది ప్రొపనోపాస్. ఈ ప్రొపనోపాస్ మనం ఈ నారుమడిలో ఒక ఎకరాకి నారుమడిలో వచ్చేసి ఒక ట్యాంకి పిచికారీ చేసుకుంటే ఈ ప్రొపనోపాస్ అనేది సారీ అండి మైట్స్ అనేది నారుమడిలో లేకుండా ఉంటుంది. మనం ముందుగానే ఈ నారుమడిలో ఈ మైట్స్ లేకుండా చూసుకుంటే తర్వాత మనం నారు పీకి నాటు వేసినప్పుడు నాటు వేసినప్పుడు పొలం అంతా యాపేస్తుంది అనమాట. యాపీకుండా అంత పొలం పొలం అంతా యాపించినప్పుడు మనం ఎకరాకి ఎంత మందు కొట్టాలా? అందువల్లనే అందువల్ల మనం నారుమడిలోనే ఒక్క ట్యాంకీతోనే ఈ తెగుళ్ళనైతే నివారణ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి జింకు. జింకు పొడి చాలా జింకులు అయితే ఉన్నాయి. చమత్కార్ అని, మహా జింక్ అని చాలా ఉన్నాయి ఆ ప్యాకెట్ ప్యాకెట్లలో. ఆ జింకు మనం ఈ నారుమడిలో స్ప్రే చేసుకుంటే జింకు ఉన్న వల్ల కూడా నారు ఎదుగుదల ఉండదండి. ఆ జింకుకి స్ప్రే చేస్తే నారు కూడా పుష్కలంగా ఎదు ఎదగద్దు అనమాట. ఆ జింకు కూడా స్ప్రే చేసుకోవాలండి. మనం ముందుగానే ప్రతి ఒక్కటి ఏ తెగులు లేకుండా నారుమడిలో ఏ తెగులు లేకుండా చూసుకోవాలి. చూసుకొని నారు పీకి ప్రధాన పొలంలో నాటు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.